అలాగే సభాధ్యక్షులు గంగుల మాధవరెడ్డి గారిని, అన్న కోపరి రాజగోపాల్ గారిని, పెద్దల వీరేంద్ర వెంకటస్వామి గారిని, జాతీయ కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా ఈటల రాజేందర్ గారు, కొండ విశ్వేశ్వరరెడ్డి గారు, ఎక్స్ఎంపీ, దుగ్యాల ప్రవీణ్ కుమార్ గారు ప్రధాన కార్యదర్శి, దుగ్యాల కుమారి బంగారు సిద్ధి గారు ప్రధాన కార్యదర్శి, జిల్లా ఇన్ఛార్జి యాదాద్రి, సింగాయపల్లి గోపి గారు సహ ఇన్ఛార్జ్ నల్గొండ, శ్రీమతి సుహాసిని రెడ్డి గారు సహ ఇన్ఛార్జ్ యాదాద్రి, కోపటి వీరేశం గారు జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు నల్గొండ, అలాగే ప్రధాన కార్యదర్శులు ముగ్గురు చంద్రమోహన్ రాములు గారు, రాజశేఖర రెడ్డి గారు, తానూరు వెంకరెడ్డి గారు, ఎంపీపీ గంగోపాల్, తుమ్మ శ్రీనివాసరెడ్డి, డీసీసీ డైరెక్టర్ నల్గొండ, పెద్దిరెడ్డి బుచ్చిరావు ఎక్స్ జెడ్పీటీసీ, అనంతరావు రాజ్ గౌడ్ గారు ఎక్స్ ఎంపీపీ మర్రిగూడ, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు గతంలో అందరూ కూడా వేదిక మీద సగౌరవంగా రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే పిఎస్సీ చైర్మన్ గట్టుపల్లి నర్సిరెడ్డి గారు నాంపల్లి, నోటి వెంకన్న వైస్ చైర్మన్ మన చండూరు.